పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే టీడీపీ అధిష్టానం ఉపేక్షించదని దెందులూరు సమన్వయ కమిటీ తీర్మానాన్ని పార్టీ అధిష్టానానికి అందించి తగిన క్రమశిక్షణ చర్యలు తీసుకునేలా ప్రయత్నిస్తామని టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు అన్నారు. గురువారం ఏలూరులో ఓ హోటల్లో దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ వద్దు అంటూ ఓ వర్గం విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడంతో శుక్రవారం దెందులూరులో టీడీపీ మాజీ ఎమ్మెల్యే చింతమనేని అధ్యక్షతన టీడీపీ నియోజకవర్గ సమన్వయ కమిటీ భేటీ అయ్యింది. ముఖ్య అతిథులుగా పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, నియోజకవర్గ పరిశీలకులుగా చెన్నుపాటి గాంధీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరు అని, పార్టీ లైన్ దాటితే ఎవరినైనా అధిష్టానం ఉపేక్షించదని, కనీసం సొంత గ్రామంలో కూడా మనుగడ లేని వ్యక్తులు, పార్టీలో సభ్యత్వం లేని వ్యక్తులు సమన్వయ కమిటీ సమావేశం అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గాలి బలంగా వీస్తుంది. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ మరోసారి ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమన్నారు.
ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి తమ్ముడు ప్రభాకర్ గారి యొక్క నాయకత్వంలో సమన్వయ కమిటీ మీటింగు మరి వేసుకుని నియోజకవర్గంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి చర్చించుకోవడమే. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి మనమందరం కూడా మరి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా బాగా చేసే నియోజకవర్గాల్లో మీ దెందులూరు నియోజకవర్గం ఒకటని అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చర్చించుకుంటూ క్రమశిక్షణ ఎక్కడా ఎవరు ఉల్లంఘించినా సరే ఇంత కూడా ఉపేక్షించినా రాబోయే రోజుల్లో అది పార్టీకి చాలా నష్టదాయకం. ఖచ్చితంగా మీ సమన్వయ కమిటీ మీటింగ్లో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన మీరంతా కూడా చర్చించి ఎవరైతే మరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని చెప్పి మీరు ఒక నివేదిక ఇచ్చారో ఈ నివేదికను అధిష్టానానికి పంపించి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర అధిష్టానం యొక్క ఆదేశాల మేరకు వివరణ తీసుకుని ఖచ్చితంగా వారిపై క్రమశిక్షణ ఉల్లంఘన కింద చర్యలు తీసుకునే అవకాశాన్ని రాష్ట్ర పార్టీతో చర్చించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి విపరీతమైనటువంటి గాలి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షుల మీద కూడా బాధ్యత ఉంటుంది కనుక మీరందరూ సమన్వయంతో పనిచేసి ఎవరేం చెప్పినా సరే ఈ నియోజకవర్గంలో మళ్ళా ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు అవటం గ్యారంటీ. తెలుగుదేశం పార్టీ జెండాని ఈ నియోజకవర్గం ఎగరేయటం ఖాయం. ఎవరేం చేసుకున్నా సరే చెప్పండి మీరు కూడా.